హాయ్ సార్, ఇప్పుడు మనం VRH.WORLD అనే కంపెనీ గురించి ఒకసారి ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం సార్. ఇక్కడ ఒక చిన్న మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి. ఆర్థికంగా ఎదగాలంటే బిజినెస్ లేదా జాబ్ కావాలి. ఈరోజు వర్క్ చేస్తే డబ్బులు వస్తున్నాయి అందరికీ, కానీ మన అవసరం తీరడం లేదు. మంచి లైఫ్ కోరుకునే వారికి VRH కంపెనీలో ఈరోజు వర్క్ చేస్తే డబ్బులు వస్తున్నాయి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో టీం ద్వారా లక్షల ఇన్కమ్, మంచి కెరీర్ ప్లాన్ కావాలి అని కోరుకున్న వారికి VRH company working and non working plan ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము వర్కింగ్ అండ్ NON-WORKING ద్వారా ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది, టీం చేసుకుంటే ఏ విధమైన ఇన్కమ్ వస్తుందో వాటి గురించి మనం ఒకసారి స్టెప్ బై స్టెప్ ఒకసారి చూద్దామండి ఇక్కడ. సో ఇక్కడ నాన్ వర్కింగ్లో మనము ఒక 2000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు టోటల్గా మనకి 6000 రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. సో అది ఏ విధంగా వస్తుందంటే మనకి రోజు 20 రూపాయల మనకు 300 డేస్ అనేది కంటిన్యూగా ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే మనము ఒక వర్కింగ్ ప్లాన్లో 1200 రూపాయలు అనేది ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అలాగే మనం ఏదైతే వర్కింగ్ ప్లాన్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఉన్నామో వాటికి 4x profit అనేది మనకి రావడం జరుగుతుంది. ఓకే, మనము ఇక్కడ వర్కింగ్ ప్లాన్లో ఒక వ్యక్తిని రెఫర్ చేస్తే మనకు ఇన్స్టెంట్గానే 50% మనకి స్పాట్లోనే పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. సో 1200 రూపాయలు ఒక వ్యక్తిని జాయిన్ చేస్తే స్పాట్లో మనకి 600 రూపాయలు అనేది మనకి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనము అనేక మందిని రెఫర్ చేసుకునే అవకాశం మనకి ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్గా మనము అన్లిమిటెడ్ మెంబర్స్ను రెఫర్ చేసుకునే అవకాశం అనేది మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టీమ్ చేస్తే మనకి ఏ విధంగా ఇన్కమ్ ఉంటుంది, సో మనకు 12 లెవెల్ నుండి ఇన్కమ్ ఎలా ఉంటుందో వాటి గురించి ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు టీం ద్వారా మనకు ఇన్కమ్ ఏ విధంగా ఉంటుంది, సో టీమ్ సెట్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దామండి ఇక్కడ. సో మన డౌన్లైన్లో ఒక పర్సన్ 2000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అతనికి కంపెనీ రోజు 20 రూపీస్ లాగా 300 డేస్ అనేది అతనికి ప్రాఫిట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ వ్యక్తి వర్కింగ్ ప్లాన్లో 1200 ఇన్వెస్ట్మెంట్ చేస్తే అతనికి 1200 కనుక కంపెనీ 4 రెట్ల ప్రాఫిట్ అంటే 4800 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఏ విధంగా అయితే కంపెనీ అమౌంట్ ఇస్తుందో మన డౌన్ వ్యక్తి కూడా ఆ విధంగా ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము మన ఫస్ట్ లెవెల్లో ఒక 3200 రూపాయల లాగా వర్కింగ్ అండ్ NON-WORKING కలిపి 3200 రూపాయలగా ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే, నెక్స్ట్ మన డౌన్లైన్లో టీం ఎవరైతే ఉన్నారో వారు కూడా 3200 రూపాయలతోటి రెండో లెవెలు, మూడో లెవెలు, నాలుగో లెవెలు, ఐదో లెవెలు, ఆరో లెవెలు, ఏడో లెవెలు, ఎనిమిదో లెవెలు, 9, 10, 11, 12 ఇలా ప్రతి ఒక్కరూ ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వన్ టైం రిస్క్ చేసి టీం సెట్ చేసుకోగలిగితే 3200 రూపాయలతోటి ప్రతి ఒక్కరము అద్భుతమైన ఇన్కమ్ సంపాదించుకోవడానికి ముందుకు రాగలిగితే మనకు వచ్చే ఇన్కమ్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకు మన డౌన్లైన్లో ఒక పర్సన్ ఏ ప్యాకేజ్ తీసుకున్నా మనకు డైరెక్ట్గా అతను ఏ ప్యాకేజ్లో తీసుకున్నా కానీ మనకి ఇన్స్టెంట్గా ఇన్కమ్ అనేది ఏ విధంగా వస్తుందంటే, ఒక పర్సను $3 ప్యాకేజ్ తీసుకుంటే మనకి $1.5 అనేది రావడం జరుగుతుంది. $5 తీసుకుంటే 2.5, $10 తీసుకుంటే $5, సో $30 తీసుకుంటే $15. సో ఈ విధంగా మన డౌన్లైన్లో ఏ పర్సన్ ఏ ప్యాకేజ్ తీసుకున్నా కానీ ఇన్స్టెంట్గానే 50% మనకి ప్రాఫిట్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము అన్లిమిటెడ్ మెంబర్స్ రెఫర్ చేసుకుని, సో ఎగ్జాంపుల్గా ప్రతి ఒక్కరము ఒక చిన్న ఫార్ములాతోటి వెళ్ళిపోగలిగితే ప్రతి ఒక్కరము అద్భుత ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓ చిన్న ఫార్ములాగా వెళ్ళిపోతే జాయిన్ ప్రతి ఒక్క వ్యక్తి 3200 రూపాయల లాగా వర్కింగ్ అండ్ NON-WORKING రూపంలో వెళితే వర్కింగ్ ప్లాన్లో మనకి ఏ విధంగా ఇన్కమ్ వస్తుందో ఒకసారి చూద్దాం సార్ ఇక్కడ. సో మన డైరెక్ట్ టీంలో 6 మంది మెంబర్స్ ఉంటే, సో ఫస్ట్ లెవెల్లో 50%, సెకండ్ లెవెల్లో 10%, థర్డ్ లెవెల్లో 5, 3, 2 ఇలా టోటల్గా మనకి 12 లెవెల్ నుండి కూడా ఒకసారి టీం సెట్ అయిపోతే మనకి 12 లెవెల్ నుండి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనము వర్క్ చేసినా చేయకపోయినా కానీ నాన్ వర్కింగ్లో మనం ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఉన్నామో ఆ అమౌంట్కి మనకి సో ఎగ్జాంపుల్గా మనము 2000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి 6000 రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. సో అదే మనము ఇక్కడ వర్కింగ్లో $12 వర్క్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని వర్క్ చేసుకోగలిగితే సో టోటల్గా ప్రతి ఒక్కరము ఈ విధంగా ఇన్కమ్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో వర్క్ చేసినా చేయకపోయినా కానీ ఎటువంటి మనకి నష్టం అనేది ఇక్కడ లేదు. సో ప్రతి ఒక్కరూ వర్క్ చేసుకుంటూ నేను ఇన్కమ్ సంపాదించుకుని కోరుకునే ప్రతి ఒక్కరికి ఒక అద్భుత ఇన్కమ్ సంపాదించుకోవడానికి అద్భుతమైన సిస్టమ్ అండి ఇది. సో కంపెనీ లాంగ్ ఉంటుందా? సో ప్రతి ఒక్కరు అడిగే ప్రశ్న ఏంటంటే, కంపెనీ మేమైతే వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము, కంపెనీ లాంగ్ ఉంటుందా? సో మేమైతే ముందరికి వెళ్ళిపోయినా ఒక 1 మంత్కే 2 మంత్స్కే కంపెనీ క్లోజ్ అవుతుందని చాలామంది అడిగే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే కంపెనీ వర్కింగ్ ప్లాన్లో మనకు ఏ విధంగా అమౌంట్ సెట్ చేస్తుందంటే, ఫస్ట్ లెవెల్లో 50%, సెకండ్ లెవెల్లో 10%, థర్డ్ లెవెల్లో 5, ఫోర్త్ లెవెల్లో 3, 2, 1, సెవెంత్ లెవెల్ నుండి 10th level వరకు 0.5, 11th లెవెల్లో 11, 12th లెవెల్లో 1. ఈ విధంగా టోటల్గా మనకి మొత్తము తక్షణమే 75% అనేది 1వ లెవెల్ నుండి 12వ లెవెల్ వరకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కోసము కంపెనీ ఒక 15% షేర్ చేస్తుంది. కమ్యూనిటీకి సహాయం చేయడానికి 5% షేర్ చేస్తుంది. ఈ విధంగా మనము ఏదైతే వర్కింగ్ ప్లాన్లో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామో మన డౌన్లైన్లో 12 లెవెల్లో ఒక వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ చేసిన మొత్తం వెంటనే 95% అనేది షేరింగ్ అవ్వడం జరుగుతుంది. కంపెనీ ఓన్లీ మెయింటెనెన్స్ కోసం 5% మాత్రమే పెట్టుకుంటుంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్, కంపెనీ అనేది అందరికీ అమౌంట్ పంచిన కంపెనీకి అనేది 5% ఆదాయం అనేది కంటిన్యూగా రావడం వలన కంపెనీ అనేది లాంగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరము వర్కింగ్ అండ్ NON-WORKING ద్వారా వర్క్ చేసినా వర్క్ చేయకపోయినా కానీ మనకి ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. సో వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రతి ఒక్కరము ఒక 12 లెవెల్లో ఒక అద్భుత ఇన్కమ్ అనేది సంపాదించుకుంటూ ముందరికి వెళ్ళిపోయే అద్భుతమైన కెరీర్ ప్లాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఒక వీడియో అనేది కెరీర్ ప్లాన్ గురించి ఒక వీడియో అనేది నెక్స్ట్ టైం చేయడం జరుగుతుంది. So thank you, thank you friends. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ అప్లై ద్వారా తెలుసుకొని ఒక అడుగు ముందరికి వేస్తూ మంచి ఇన్కమ్ తీసుకోవాలని కోరుకుంటాం sir. Thank you, thank you friends.